Hi friends, ఈరోజు పెసరపప్పు రసం తయారు చేసే విధానం షేర్ చెబుతున్నాను. ఇదే విధంగా తయారు చేసుకోండి. ఇక్కడ తయారు చేసుకోవడానికి పప్పు అంతా కూడా బాయిల్ చేసిన పప్పుని మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా బాగా మెత్తగా చేసి పక్కన పెట్టేసుకోండి. 4 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకుందాం. రెమ్మల కరివేపాకు, 2 పచ్చిమిర్చి, టమాటాలు, దగ్గర సొరకాయ అంటే సొరకాయ వేసుకోండి. నేను ఇక్కడ గుమ్మడికాయ ముక్కలు ఉన్నాయి, నాకు గుమ్మడికాయ ముక్కలు వేస్తున్నాను. అలాగే ఒక్క ఉల్లిపాయ లాంగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇక్కడ క్యారెట్, ముల్లంగి, ఇలా కొద్దిగా కొత్తిమీర, అలాగే కరివేపాకు. వెజిటేబుల్స్ అన్ని బాగా ఉడికిపోయాయి. ఇలా ఉడికిపోయిన వెంటనే పెసరపప్పు అంతా కూడా ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాం. పసుపు హాఫ్ టేబుల్ స్పూన్, కారము హాఫ్ టేబుల్ స్పూన్ కలుపుతూ 2 పొంగులు వచ్చే వరకు కూడా ఎంత ఉడికించుకోవాలి. చిక్కగా ఉండకూడదు, బాగా పలుసగా ఉండకూడదు. ఇలా వెల్లుల్లిపాయ రెబ్బలు, 3 ఎండుమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, వేపాకు, కొద్దిగా కొత్తిమీర. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పెసరపప్పు చారులో ఇదంతా కూడా తాలింపంతా యాడ్ చేసేసండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి అందరికి కూడా వీడియో షేర్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.